భగవాన్ పాదం భగవతి పాదం భగవతి పాదం శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామిയെ കണ്ടാൽ ശരണമപ്പ നീരഭിഷേകം അഭിഷേകം పాలభిషేకం కల్కండ ముందిరి వెక్కిల వెక్కిల్లరి నేద్యం తాళి పొన్నే స్వామియే అయ్యప్ప భయం తరణే.
మరి కొంచెంసేపట్లో మనకి స్వామివారు దేవస్థానం వరకు రావాల్సిందిగా కోరుతున్నాం. మరి కొద్దిసేపట్లో మన శబరిమల సన్నిధానంలో అయ్యప్ప స్వామి జ్యోతి దర్శనం ఉంది. దాని సందర్భంగా మన అయ్యప్ప స్వామి దేవస్థానంలో మనం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేసుకున్నాము. భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నారు. జ్యోతి దర్శనం తదుపరి స్వామి భక్తులకు ప్రసాదములు పంచబడుతుంది. ప్రతి ఒక్కరికి తీర్థ ప్రసాదములు తీసుకొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. ఓం శ్రీ స్వామి శరణయ్యప్ప స్వామి శరణం. మరి కొద్దిసేపట్లో ఇప్పుడే ఆభరణాలు చూడు ఎంత కలగా స్వామివారికి వెళ్తున్నాయో చూసి మీరు ఆనందించవలసిందిగా కోరుచున్నాం. మన అయ్యప్ప స్వామి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా మంచి మంచి కార్యక్రమాలు భక్తుల సహకారంతో మనం చేయగలిగాం. నగరోత్సవం కానీ పురవీధుల్లో కన్నుల పండుగ మన అయ్యప్ప స్వామి దేవస్థానం నుంచి జరిగింది. తదుపరి భిక్షా కార్యక్రమం కూడా ఏడు వేల మందికి మన అయ్యప్ప స్వామి దేవస్థానం వారు భిక్షా కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. అఖండ భజన కూడా చూసుంటారు. స్వాములు వేలాదిగా పాల్గొని స్వామి భజన కూడా కన్నుల పండుగ జరిగింది. అలాగనే జ్యోతి దర్శనం కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనం అయ్యప్ప స్వామి దేవస్థానంలో జ్యోతి దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి ఎల్ఈడి స్క్రీన్ ద్వారా జ్యోతి దర్శనం వీక్షిస్తున్నాం. ఓం శ్రీ స్వామి శరణయ్యప్ప. స్వామి వారికి అలంకరణకు వెళ్తున్నది.
ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్య.
మహామాధవాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. చీకటి చీకటికి కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః. పసుపు.
శ్రీ హరిహర సుదయ్యప్ప స్వామి దేవతాగే నమో నమః. సత్యానుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారాన్ హే యజమానాన్ గోత్రోద్భవాయాన్ పరమేశ్వర ప్రియజమార్థానుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా హరి హర పుత్ర అయ్యప్ప సంస్యాన్ సహ కుటుంబానాన్ భవార్థానుగ్రహ ప్రసాద పరిపూర్ణత సూర్యచంద్రస్యాన్ సహ కుటుంబానాన్ సంకల్పితానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆదేన సంవత్సరాది మమ రోగ రుణ శత్రు శస్త్ర అస్త్రాది వాహన ప్రమాద దోష పరిహార ద్వారా మమ గృహే ధన కనక వస్తువాహన సమృద్ధ్యర్థం స్వామి మకర జ్యోతి దర్శన భాగ్య పుణ్యఫలిత అనుగ్రహ ప్రసాదిన నీరాజనం కరిష్యే. పురుషార్థ సిద్ధ్యర్థం ఫలసిద్ధిరస్తు సహ కుటుంబానాం. అయ్యా అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్ప.
తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు ప్రకాష్ నాగేశ్వరరావు గారు కూడా మన మధ్యలో ఉన్నారు. అలానే వెంకన్న గారు ఓం శ్రీ స్వామి శరణయ్యప్ప. మణికంఠ స్వామి స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప అందరూ జోరుగా జరిగింది.
దూరంగా స్వామి
మిగతా భక్తులందరూ కూడా శరణమయ్యప్ప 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 అనుకుంటూ ఐదు సార్లు కానీ పద్దెనిమిది సార్లు కానీ అయ్యప్ప స్వామి పడిమెట్లు సారి ప్రదక్షిణ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అలానే ఆ ప్రదక్షిణ చేశాక నిదానంగా గుళ్ళోకి వచ్చి చటారి తీర్థం తీసుకొని స్వామివారి యొక్క ప్రసాదాలను తీసుకొని స్వామివారి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. చైర్మన్ మాట్లాడాల్సిందిగా.
స్వామి శరణప్ప స్వామి శరణం. స్వామివారి తీర్థ ప్రసాదాలు దూరంగా జరిగింది. వేడి బాగా ఎక్కువగా ఉండదు, కర్పూరం ఎక్కువ వెలిగించారు కాబట్టి దూరంగా తిరగాల్సిందిగా కోరుతున్నాం. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. అమ్మ ఆడవాళ్ళు మీరు కొంచెం దూరంగా జరగండి. బాగా సదా ఎక్కువగా ఉంది, కర్పూరం ఆ వేడి ఎక్కువ వేస్తుంది, చుట్టూరు మంచి వస్తుంది కాబట్టి మీరు దూరంగా ఉండాలి. చీరలు జాగ్రత్తగా ఆడలు జాగ్రత్తగా వైద్యం కోరుతున్నాం. స్వామి ఒక్కసారి తిరిగినా సరిపోద్ది. స్వామి మంట వచ్చింది, ఏం పర్వాలేదు, ఒకసారి తిరిగారు చాలు. చాలమ్మా, ఏం లేదు, గాలికి చుట్టూరు సర్వదేవత జరిగింది. స్వామి ఓం శ్రీ స్వామి స్వామి అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వందేమప్ప రారా తండ్రి ఎల్లారు వీర మంగోల జ్యోతి స్వరూప స్వామి అయ్యప్ప స్వామి తీసుకెళ్ళాం. స్వామి తీర్థం తీసుకోవడానికి వెనక కోరుతున్నాం.
ఐశ్వర్యార్థిన స్వామి దేవత అనుగ్రహ ప్రసాద ఆలయ పాలకవర్గానాం పుణ్యాతి పుణ్యవాన్ భవ.
ఒంగోలు పట్టణ వాసులకి ముందుగా మన prakasham police తరపున మరియు మన ఎస్పీ గారి తరపున మరియు డిఎస్పీ గారి తరపున, టూ టౌన్ police స్టేషన్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం జరుపుకున్నటువంటి ఈ పండగ చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి పండగ. ఇది మన అయ్యప్ప స్వామి గారి యొక్క అఖండ జ్యోతిని అక్కడ వెలిగించిన దానికి చిహ్నంగా మన prakasham జిల్లాలో ఒంగోలు టౌన్లో ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడాను చాలా భక్తి శ్రద్ధలతో తమ యొక్క భక్తిని ప్రదర్శించుకుంటూ అయ్యప్ప స్వామి గారికి అఖండ జ్యోతిని వెలిగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాకు కూడా అవకాశం కల్పించినటువంటి ఈ పాలక మండలి కొత్తపట్నం బస్టాండ్ సెంటర్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి పాలక మండలి సభ్యులు మరియు పూజారులకి మరియు ఇతర భక్తులందరికీ కూడాను నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ఈ పండుగల యొక్క ఇంపార్టెన్స్లో భాగంగా మనం కనుక డిస్కషన్ చేసుకో చెప్పుకోదలుచుకుంటే సంక్రాంతి అనేది మనకి ప్రతి సంవత్సరం కూడాను వచ్చేటువంటి పండగ. ఈ సంక్రాంతి యొక్క విశిష్టత ఆ పేరులోనే ఉంటుంది. సమ్ అంటే మంచి అని, క్రాంతి అంటే వెలుగు అని చెప్పి అందరికీ తెలుసు. మంచిని పంచి మంచిని పెంచేటువంటి క్రాంతిని ఇచ్చేది కాబట్టి దీన్ని సంక్రాంతి అంటారు. ఈ కార్యక్రమంలో అందరూ కూడాను భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో తులతోగాల తులతోగాలి అనే నినాదంతో ఈ పండుగను ఏర్పాటు చేసుకుంటారు. అన్నీ కూడాను ఇవి ఏర్పాటుకి చిహ్నాలుగా మనకు ఉంటాయి. మనలో ఉన్నటువంటి భేదాభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో, మనలో ఉన్నటువంటి దుష్టగుణాలన్నింటిని కూడాను ప్రారదోలాలనే దానికి చిహ్నంగా మనం భోగి మంటలు ఏర్పాటు చేసుకుంటాం. ఆ తర్వాత పిల్లలకు తగిలినటువంటి దిష్టిలు కానీ వాళ్ళ యొక్క ఎదుగుదలకు ఆటంకాలు ఏర్పాటు చేసినటువంటి శక్తులు ఏమైనా ఉన్నాయంటే వాటిని ప్రారదోలడం కోసం మన భోగి భోగి పండ్లతో మనం వాళ్ళందరినీ భోగి పళ్ళు భోగి పళ్ళతో చేసుకుంటాం. అలాగనే ఈరోజు మకర సంక్రాంతి. ఈరోజు మనం ఏవైతే ఉన్నాయో చిరుధాన్యాలతో కూడుకున్నటువంటి ఆహారాలన్నీ తయారు చేసుకొని మన యొక్క ఆహారంగా పూజిస్తాం. దీనివల్ల మనలో ఉన్నటువంటి ఏవైతే దుష్టశక్తులు మరియు రోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నివారించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి మంచి మంచి వాతావరణాలు భవిష్యత్తులో మరికొన్ని ఏర్పాటు చేసుకొని ప్రజల యొక్క చైతన్యం కోసం, ప్రజల యొక్క సంతోషాల కోసం ఇలానే కొనసాగించాలని చెప్పి మరొకసారి మా prakasham జిల్లా police తరపున మరియు టూ టౌన్ police స్టేషన్ తరపున అందరికి కూడాను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినటువంటి పాలక మండలికి మరొకసారి ధన్యవాద ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఖాళీ వెంకటేశ్వర్లు చైర్మన్ గారికి, పువ్వాడ సురేష్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా పార్టిసిపేషన్ చేయించినందుకు thank you.
పట్టణాల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మేము ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అయ్యప్ప స్వామి దేవస్థానం నందు శబరిమలలో ఎప్పుడు సంక్రాంతి రోజు జ్యోతి దర్శనం ఏర్పాటు జరుగుతుంది. అలాగనే మేము ఇక్కడ జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈసారి మేము మాకు టూ టౌన్ సిఐ గారిని ఆహ్వానించగానే వచ్చినందుకు వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే కొండేపు నుంచి సిఐ గారు కూడా వారు కూడా పాల్గొన్నారు ఈ జ్యోతి దర్శనంలో.
అలాగనే ఎస్ఐ గారు సుబ్బారావు గారు కూడా మన మధ్యలో టూ టౌన్ నుంచి వచ్చి పిలవగానే వచ్చినందుకు వీరందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొట్టారు నాగేశ్వరరావు గారు, తెలుగుదేశం పార్టీ శ్రీను వీరందరూ వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముందు ఇంతమంది వచ్చి మా మీద నమ్మకంతో మేము బాగా చేస్తామని ఒంగోలు అయ్యప్ప స్వామి దేవస్థానం నందు ఇంతమంది వచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే ఈ కార్తీక మాసం నుంచి మేము కార్యక్రమాలు మంచి మంచి కార్యక్రమాలు చేసాం. ఈ అన్నదానం కానీ, నగరోత్సవం కానీ, అఖండ భజన కూడా చూశారు మీరు అందరూ. ఎప్పుడు ప్రతి సంవత్సరం చేసుకున్నాం. ఇది మేము ఈ సంవత్సరంలో లాస్ట్ కాబట్టి అది దిగ్విజయంగా జరిగింది. మరి ఒకసారి సిఐ గారు మన శ్రీనివాసరావు గారు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పిలవగానే పనులున్నా కూడా వచ్చినందుకు police డిపార్ట్మెంట్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓం శ్రీ స్వామియే శరణయ్యప్ప. ఈరోజు ఇంత ఈరోజు ఇంత అద్భుతంగా జరుగుతుందంటే కార్యక్రమం ప్రతి సంవత్సరం మాకు ఉభయదాతలుగా గోనుగుంట వెంకటేశ్వర్లు వాళ్ళ తనయుడు అనిల్ కుమారు వాళ్ళ కుటుంబం ప్రతి సంవత్సరం మీకు ఏం కావాలి ప్రసాదాలు కానీ అభిషేకానికి కానీ ప్రతిదీ మాకు అందించి ఈరోజు ఉదయం కన్నుల పండుగ జరిగింది అభిషేకం, దానికి కూడా మేము చాలా సంతోషిస్తాం. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు ఎల్లవేళలా కాపాడవలసిందిగా దీవించవలసిందిగా కోరుతున్నాం. అలాగనే మరొకసారి చెబుతున్నాం, మాకు ఈ తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మాకు వాళ్ళు ప్రతి విషయంలో సహకరిస్తున్నందుకు వారికి, అలాగనే మరొకసారి టూ టౌన్ సిఐ గారికి మరీ మరీ వారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారు అన్ని పనులున్నా కూడా మళ్ళీ వచ్చినందుకు వారికి మళ్ళీ ఒకసారి సుబ్బారావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓం శ్రీ స్వామియే శరణయ్యప్ప.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా కార్యక్రమానికి విచ్చేసిన సిఐ గారికి, ఎస్ఐ గారికి పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా thanks sir, మీ బిజీ టైంలో కూడా మాకు కేటాయించి మీరు వచ్చినందుకు. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి కారణం నేను ఒక్కనే కాదు, ఆలయ కమిటీ ముఖ్యంగా వెంకటేశ్వర్లు గారు. వారు లేకపోతే ఈ ప్రోగ్రామ్ ఇంత జరిగిద్ది, ఇంత ఘనంగా ఉంటుందని కూడా నేను అనుకోను. ప్రతి సంవత్సరం ఫోన్ చేసి పలానా కావాలి ఇవి అని ఏది కాకుండా మనం ప్రతి సంవత్సరం ప్రసాదాలు కూడా జనం మనకి ఎక్కువ ఆశీర్వదిస్తున్నారు, అయ్యప్ప స్వామికి ఎక్కువ అనుగ్రహం కోసం ఇక్కడికి వస్తున్నారని చెప్పి అంటే మా మేము కూడా నాన్నగారు కానీ శాశ్వత ఉపదాతలుగా మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. నాన్నగారు ఏ రోజు ఒక్క పలానా మాట కూడా అనుకున్నా ఎంతైతే అంత విరాళంగా ఇచ్చి స్వామివారి కృపకి ఆశీస్సులు కా మేము అందరం సం సంపన్నులు అయ్యి స్వామివారి ఆశీర్వాదం పొందామని చాలా ఆనందపడుతున్నాము. స్వామివారి ఆశీర్వాదం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.